ఫ్రెండ్స్, 2018, 19, 20 సంవత్సరంలో తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో కూడా లక్కీ డ్రా ద్వారా కొంతమంది పేదవాళ్లకు double bedroom ఇళ్ళు పంపిణీ చేసింది కేసీఆర్ సర్కార్. సో వాళ్ళలో కొంతమంది అనర్హులు ఉండడంతో ఎవరైతే అనర్హులు ఉన్నారో అటువంటి వారి యొక్క double bedroom ఇళ్ళన్నీ కూడా ఇప్పుడు తెలంగాణ సర్కార్ మళ్ళీ వెనక్కి అయితే తీసుకుంటూ ఉందన్నమాట. సో అప్పుడు చాలా మంది నిజంగానే అర్హత లేకపోయినా సరే double bedroom ఇళ్లను పొందారనమాట. సో వారి ఇళ్లను అన్నింటినీ కూడా మనకి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వెనక్కి అయితే తీసుకుంటూ ఉందన్నమాట. సో ఒక్క తెలంగాణలోనే కాదు, మనకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా మనకు ఈ double bedroom ఇళ్ళు అన్నీ కూడా వెనక్కి అయితే తీసుకుంటూ ఉందన్నమాట. అంటే Ghmc పరిధిలో దాదాపు ఒక 30 నుంచి 40 వేల ఇళ్ల వరకు ఎవరైతే అనర్హులు ఉంటారో అటువంటి వారికి అప్పుడున్న ప్రభుత్వం పంపిణీ చేసిందనమాట. సో ఆ double bedroom ఇళ్ళన్నీ కూడా మనకి ఇప్పుడున్న సర్కారు వెనక్కి అయితే తీసుకుంటూ ఉందన్నమాట. ఈ వెనక్కి తీసేసుకొని ఎవరైతే నిజమైన పేదవారు ఉంటారో, ఎవరైతే L2 లిస్టులో ఉంటారో అటువంటి వారికి ఈ double bedroom ఇళ్ళన్నీ కూడా మళ్ళీ రెండోసారి ఎవరైతే తెలంగాణలో కానివ్వండి, లేదంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, L2 లిస్టులో ఉన్న పేదవారు ఉంటారు, అటువంటి వారికి వారి దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్న double bedroom ఇళ్ళన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వము double bedroom ఇళ్ల సర్వే గిర్వే అన్నీ కూడా చేసిన తర్వాత మాత్రమే double bedroom ఇళ్ళు అనేవి ఇస్తుంది. కాబట్టి ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో అటువంటి వారిని మాత్రమే మనకు L2 లిస్టులో వేశారు. కాబట్టి ఎవరైతే L2 లిస్టులో అది కూడా సర్వే పూర్తయి ఉండి ఎవరైతే నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అనే స్టేటస్లో ఉంటారో అటువంటి వారికి ఈ మిగతా double bedroom ఇళ్ళన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఆల్రెడీ ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎవరైతే మనకి అర్హత లేకుండా అప్పుడు double bedroom ఇళ్లను పొందారో అటువంటి వారి ఇళ్ళన్నీ కూడా Ghmc మనకి హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ double bedroom ఇళ్ళ హ్యాండ్ ఓవర్కి సంబంధించి ఒక చిన్న స్టోరీ అయితే ఉంది, లాస్ట్ వరకు వినండి. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక ఆమెకు నాగర్ కర్నూలు జిల్లాలో 2019లో లక్కీ డ్రా ద్వారా అప్పుడున్న కేసీఆర్ సర్కార్ ఒక డబుల్ బెడ్రూమ్ ఇంటిని కేటాయించడం జరిగిందనమాట. సో అప్పుడు ఆమెకు ఎలిజిబిలిటీ ఉంది, double bedroom ఇంటిని కేటాయించారు. సో అప్పుడు ఆమెకు డబుల్ బెడ్రూమ్ ఇంటితో పాటు ప్రొసీడింగ్ పత్రాన్ని కూడా అప్పుడున్న ప్రభుత్వం పంపిణీ చేసిందనమాట. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆమెకు ఎలిజిబిలిటీ అనేది లేదనమాట. అంటే మరి మొత్తానికి డబ్బులు వచ్చో ఏదో ఒకటి వచ్చో కానీ ఆమెకు ఎలిజిబిలిటీ అనేది కోల్పోయిందనమాట. సో కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ ఆ ఇంటిని వెనక్కి అయితే తీసేసుకుందనమాట. సో దీన్ని బట్టి మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, మీకు ప్రస్తుతం ఎలిజిబిలిటీ కనుక లేకపోతే మీకు అప్పుడు ఇచ్చిన double bedroom ఇంటిని కూడా ప్రభుత్వం ఇప్పుడైతే వెనక్కి అయితే తీసుకుంటుందన్నమాట. సో ఎవరైతే 2018-19లో లక్కీ డ్రా ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇంటిని పొందారో అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి.
సో మీకు ఎలిజిబిలిటీ కనుక ప్రస్తుతం లేకపోతే ఆ ఇంటిని మళ్ళీ ghmc వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఉన్నారు. మనం రీసెంట్గా కూడా చూసామన్నమాట, కొల్లూరులో చాలా చోట్ల ఈ డబుల్ బెడ్ ఇళ్లను ప్రభుత్వం మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకుందనమాట. ఎందుకు అంటే కొంతమంది అయితే ప్రభుత్వం ఇచ్చిన ఆ డబుల్ బెడ్ ఇళ్లలో ఉండడం లేదనమాట. మరి కొంతమందికి ఆ డబుల్ బెడ్ ఇంటికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది లేదనమాట. సో అప్పుడు వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉంది, ప్రస్తుతం ఎలిజిబిలిటీ అనేది వాళ్ళకు లేదనమాట. కాబట్టి ఆ డబుల్ బెడ్ ఇళ్లను మళ్ళీ ప్రభుత్వం వెనక్కి అయితే తీసుకుందనమాట. మీరు చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ విషయం. ఫ్రెండ్స్, ఎవరైతే మనకి 2019-20లో డబుల్ బెడ్ ఇళ్లను పొందారో, అది కూడా లక్కీ డ్రా ద్వారా పొందారు, అటువంటి వారందరూ కూడా మీ యొక్క ఇళ్లలో మీరైతే ఉండండి. సో ఎవరైతే మనకి ఇళ్లలో ఉండడం లేదో అటువంటి వారి ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఒక్కసారి ప్రభుత్వం మీకు ఇచ్చిన డబుల్ బెడ్ ఇంటిని హ్యాండ్ ఓవర్ చేసుకుంది అంటే మళ్ళీ జన్మలో మీకు ఆ డబుల్ బెడ్ ఇంటిని ప్రభుత్వం మీకు హ్యాండ్ ఓవర్ చేయదన్నమాట. కాబట్టి ఎవరికైతే 2019-20లో డబుల్ బెడ్ ఇల్లు వచ్చిందో లక్కీ డ్రా ద్వారా, అటువంటి వాళ్ళందరూ కూడా మీకు కేటాయించిన డబుల్ బెడ్ ఇళ్లలో తప్పకుండా వెంటనే మీరు వెళ్ళి ఉండండి. మీకు కేటాయించిన డబుల్ బెడ్ ఇంటిలో మీరు గనక నివసించకపోతే వెంటనే ఆ ఇంటిని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. సో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ కూడా మీరు తెచ్చుకోకండి. చాలా మంది మాకు శివారు ప్రాంతంలో ఇచ్చారు డబుల్ బెడ్ ఇల్లు, అక్కడికి వెళ్ళి ఏముంటాంలే అని చెప్పేసి ఆ డబుల్ బెడ్ ఇంటికి తాళం వేసేసి వచ్చి సిటీలో వచ్చి ఉంటూ ఉన్నారనమాట. సో ఇలా ఎప్పుడు కూడా మీరు చేయకండి. ఇలా గనక మీరు చేసినట్లయితే మీకు అప్పుడు కేటాయించిన డబుల్ బెడ్ ఇంటిని ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ డబుల్ బెడ్ ఇంటిని వెనక్కి తీసుకునేటప్పుడు మీకు ఎలాంటి నోటీస్ కూడా ఇవ్వదన్నమాట. సో మనం రీసెంట్గా చాలా మందిని చూసే ఉంటాము. సో సడన్గా వచ్చేస్తున్నారు, డబుల్ బెడ్ ఇంటిని ఖాళీ చేస్తున్నారు, దానికి సీల్ అయితే వేస్తూ ఉన్నారనమాట. సో ఇలాంటి పరిస్థితి మీరు ఎప్పుడు కూడా తెచ్చుకోకండి. ఒకవేళ మీకు డబుల్ బెడ్ ఇల్లు కనుక ప్రభుత్వం కేటాయించినట్లయితే ఇంతకు ముందు వెంటనే వెళ్ళి ఆ ఇంట్లో మీరు ఉండండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఆ ఇంట్లో కనుక ఉండడం ఇష్టం లేకపోతే మీ బంధువుల్లో ఎవరో ఒకళ్ళని ఆ ఇంట్లో పెట్టండి. సో మీ అక్కో, బావో, తమ్ముడో, నాన్నో ఎవరో ఒకళ్ళని ఆ ఇంట్లో అయితే పెట్టండి అనమాట. అంతేకాని మీకు ఇచ్చిన డబుల్ బెడ్ ఇంటిని అలాగా తాళం వేసేసి ఖాళీగా ఉంచకండి. అలా తాళం వేసేసి ఖాళీగా కనుక ఉంచినట్లయితే మనకి ghmc వాళ్ళు వెంటనే ఆ ఇంటిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారనమాట. సో మీ ఇల్లే కాదు, ఎవరి ఇల్లు అయితే తాళం వేసి ఉన్నాయో అటువంటి ఇళ్ళన్నీ కూడా మనకు ghmc వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఎందుకంటే ఆ ఇంటిని ఖాళీగా ఉంచడం ప్రభుత్వానికి ఇష్టమైతే లేదు కాబట్టి ఎక్కడైతే మనకి double bedroom ఇళ్ల బ్లాకుల్లో ఇళ్లకు తాళాలు వేసి ఉన్నాయో అటువంటి double bedroom ఇళ్ళు అన్నీ కూడా ghmc వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎవరైతే మనకి తెలంగాణలో L2 లిస్టులో అది కూడా నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అనే స్టేటస్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా కేటాయిస్తూ ఉన్నారనమాట. సో తెలంగాణలో చాలామంది ఇల్లు లేక చాలా బాధలు అయితే పడుతూ ఉన్నారు. సో మీకు ఇచ్చిన double bedroom ఇంటిని తప్పకుండా మీరు కాపాడుకోండి. ఫ్రెండ్స్, మీరు మీ ఇంటి దగ్గర నుంచి, అంటే ప్రస్తుతం మీరు అద్దెకు ఉంటున్న ఇంటి దగ్గర నుంచి మీకు ప్రభుత్వం ఇచ్చిన సొంత double bedroom ఇంటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు ఒక పని అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మీకు ప్రభుత్వం ఇచ్చిన double bedroom ఇంటికి మీరు వెళ్ళగానే అక్కడ ఒక బ్లాక్లో మనకి ఆఫీస్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఆ double bedroom ఇళ్లకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన ఒక రిపోర్టింగ్ ఆఫీస్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ double bedroom ఇళ్ల బ్లాక్లో ఏది చేయాలన్నా కూడా ఆఫీస్ నుంచే మొదలవుతాయన్నమాట. ఆ బ్లాక్కు వెళ్ళి వెంటనే మీరు రిపోర్ట్ చేయండి, మేము మా ఇంట్లోకి వచ్చాము, సో మా ఇంట్లోకి మేము వచ్చినట్లుగా మీరు అక్కడ రిజిస్టర్లో రిజిస్టర్ చేయండి అని చెప్పేసి చెప్పాల్సి అయితే ఉంటుందన్నమాట వాళ్లకు. అలా గనక మనం చెప్పినట్లయితే మనము ఆ ఇంట్లో ఉంటున్నట్లుగా ఆ బ్లాక్లోని ఆఫీసర్లు అక్కడ రాసుకుంటారనమాట. దాని ద్వారా ఫ్యూచర్లో మనకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. ఫ్రెండ్స్, మీకు కేటాయించిన double bedroom ఇల్లు అనేది ప్రస్తుతం శివారు ప్రాంతంలో ఉండవచ్చు, అంటే సిటీకి దూరంగా ఉండవచ్చు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అదే ఒక పెద్ద సిటీగా తయారవుతుందన్నమాట. ఎందుకంటే భారతదేశంలో రాను రాను జనాభా అనేది ఎక్కువైపోతూ ఉన్నారు కాబట్టి చిన్న చిన్న సిటీసే పెద్ద పెద్ద మెట్రో సిటీలుగా ఫ్యూచర్లో మారే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఇచ్చిన double bedroom ఇంటిలో వెంటనే మీరు వెళ్ళి ఉండండి. ఇప్పుడు మీకు అక్కడ ఏ సౌకర్యాలు కూడా లేకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో అక్కడే మీకు అన్ని సౌకర్యాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరికైతే double bedroom ఇల్లు వచ్చిందో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.